ఎక్కడికి నువ్వెట్లా పోతావు? మళ్ళీ జగిత్యాల అని చెప్పినప్పుడు నువ్వెట్లా?
కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత మరి మెట్పల్లి సంబంధించి నగరు రాజేష్ గారు ఈ జిల్లా నుండి రాష్ట్ర సంఘంలో
కావాలని మా విజ్ఞప్తి.
అవతారతం సకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశి దేవదైత్యకం నతాశుభాసునాశకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం.
ఒక్క ముక్క విషయం ఏమనగా, మనం తెలంగాణ రాష్ట్రంలో 25,000 కుటుంబాలు ఉన్నాయి ఇంచుమించుగా. ఇందులో ఒక 5,000 కుటుంబాలు ధనికులు ఉన్నారు, ఒక 5,000 కుటుంబాలు మీడియం ఉన్నారు, ఒక 5,000 మధ్యతరగతి ఉన్నారు, ఇంకో 5,000 మంది పూర్గా ఉన్నారు. అంటే నానా రకాల ఉన్నాం మనం. దీనికి ఏంది కదంటే ఒక ఉద్యోగ సంఘం వాళ్ళు కొంచెం నెలకొక 100 రూపాయలు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన తీరుగా నెలకొక 100 రూపాయలు ఒక వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి ఆ గ్రూపులో ప్రతి నెల 100 రూపాయలు వేస్తే మనము బానిస పాయిరాల లెక్క బతకకుండా ప్రేమ పావురాల లెక్క వర్ధిల్లుతామనేది నా ఆలోచన. ఇది ఎందుకంటే ఈరోజు రాజకీయ నాయకుడు 5,000 ఇచ్చిండు, 10,000 ఇచ్చిండు, 50,000 ఇచ్చిండు, దానికి మనం భోజనాలు ఆహారం చేసుకున్నాము, సాల్వలు సన్మానం చేసుకున్నాము, రేపు మన ఓట్లన్నీ మళ్ళీ వాళ్ళే ఎత్తుకపోతుంటారు. అందుకే ఒక కవిగా కదిలించడం నా బాధ్యత, దీన్ని అమలు చేయడం మనందరి బాధ్యత. కనుక ఒకే ఒక నిమిషం, ఈరోజు నేను మాట్లాడే సమయం అక్కడ రాలేదు, అందుకే నేను గ్రూపులో పెడుతున్నాను. దయచేసి ఒక్క మాట అందరూ 5 నిమిషాలు ఆలోచించి వినాలని, వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విషయం ఏంటంటే నెలకొక్క 100 రూపాయలు, ఒక 5,000 కుటుంబాలు ఉంటే నెలకొక్క 100 రూపాయలు, వాళ్ళు ఎంత బిస్కెట్ మందం కాదు మనకి ఇచ్చే డబ్బులు. అట్లా డబ్బులు జమ చేసి ఒకటే వాట్సాప్లో మేనేజ్మెంట్ తీసుకొని ఎవరెవరు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, వాళ్ళ రికార్డ్ అంతా అదే వాట్సాప్ గ్రూప్లో చేస్తే అదే డబ్బులు సంవత్సరానికి కొన్ని లక్షల రూపాయలు అవుతాయి. ఆ హిసాబు పరంగా ఇంకా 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 కొందరు కూడా విద్యావంతులు, బుద్ధిమంతులు అందులో వేస్తే వాళ్ళ పేరు రికార్డ్ చేసి ఆ డబ్బులు పొదుపు చేసి ఆ డబ్బులు ఏం చేస్తున్నాము, ఎట్లా ఫంక్షన్ అరేంజ్ చేస్తున్నాము, పేదవానికి ఎంత ఇచ్చినాము, నిరుపేదకి ఎంత ఇచ్చినాము, ఏ విషయం అనేది డిక్లేర్గా దాన్ని సీరియల్గా రాసి అదే గ్రూప్లో పెడితే డౌట్ ఎవరికి రాదు, ఎవరిని ముంచము. అదే డబ్బులతో మన సన్మానాలు మనమే గండ చేసుకుంటాము, మన పనులు మనమే చేసుకుంటాము. ఎమ్మెల్యేగా కావచ్చు, ఎంపీగా కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అన్ని అధికారాలు మనకే ఉంటాయి. రాజ్యాంగంలో సొచ్చుకపోదామంటే ఇది ఒక టార్గెట్కి మీరు ముందు రావాలని కొంచెం యవనస్తులు బుద్ధిమంతులు ఆలోచించి ఈ నిర్ణయాన్ని తీసుకొని మన డబ్బులు మనకే పొదుపు చేయాలని అన్న ఉద్దేశంతో నేను మరి మనవి చేస్తున్నాను. నా అందరూ తప్పులప్పుడు క్షమించి ఈ వాట్సాప్ ద్వారా మనకు ఒక ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది కాబట్టి సిస్టమ్ లోపల ఇట్లా డబ్బులు పొదుపు చేసి మనం ఎవరికి బానిస కాకుండా బాధ్యత గల పౌరులుగా ఎదుగుదాం. జై మేదరన్న, జై జై మేదరన్న, జై మేదరన్న, జై జై మేదరన్న. ధన్యవాదాలు.